నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ప్రాంతంలో మనం చూసుకుంటే పిల్లనాయాలు రెచ్చిపోతూ ఉన్నారు. ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండండి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం జిలీబ్ ఆల్ సువైక్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సమన్వయంతో Farwaniya Governorate Investigation and Research Department Jleeb Al Shuwaikh ప్రాంతంలో ప్రవాసులను లక్ష్యం చేసుకుని దోపిడీలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ముగ్గురు సభ్యుల కల ఒక అరబ్ ముఠాను విజయవంతంగా అరెస్టు చేసినట్లు ప్రకటించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ముఠాలో ఇద్దరు బాల నేరస్తులు మరియు ఒక యువకుడు ఉన్నారని చెప్పేసి, వీరందరూ ఆసియా ప్రవాసులపైన కనీసం 3 దోపిడీలకు పాల్పడినట్లు అంగీకరించారు. జిలీబ్ ప్రాంతంలో దొంగతనాలు మరియు దోపిడీలు గణనీయంగా పెరిగిన తర్వాత ఈ అరెస్టులు జరిగాయని చెప్పేసి, ముఖ్యంగా ప్రవాస బాధితులు ఇందులో ఉన్నారు. పోలీసుల గస్తీని ముమ్మరం చేసి నేరస్తులను గుర్తించి పట్టుకోవడానికి దర్యాప్తు ప్రారంభించామని చెప్పేసి, రహస్య నిఘా సమాచారం ఆధారంగా ఫర్వానియా పోలీసులు వివిధ ప్రదేశాలలో ఇటీవల వరుస దోపిడీల వెనుక ముగ్గురు అరబ్ ప్రవాసుల ముఠా ఉందని చెప్పేసి దర్యాప్తు అధికారులు కనుగొన్నారు. నిఘా పెట్టిన 24 గంటల్లోనే అధికారులు ఆ యొక్క దొంగలను గుర్తించగలిగారు. తరువాత సమన్వయంతో కూడిన ఆకస్మిక దాడి జరిగిందని చెప్పేసి, ఫలితంగా వారు మరొక దోపిడీకి ప్రయత్నిస్తున్నప్పుడు రెడీ హ్యాండెడ్గా పట్టుబడ్డారని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే మెరుపు దాడి, భౌతిక దాడి చేసి వారి యొక్క నగదు, పర్సులు మరియు మొబైల్ ఫోన్లను దొంగిలించి అక్కడి నుంచి పారిపోయేవారని చెప్పేసి నిందితులు కూడా అంగీకరించడం జరిగింది. అరెస్టు సమయంలో పోలీసులు వారి వద్ద నుంచి దొంగలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ముఠా సభ్యులు మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను తదుపరి విచారణ కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. అలాగే ఎవరైనా ప్రవాసులు నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఈ యొక్క ఇద్దరు పిల్లనాయాల్లో ఒక వ్యక్తి మనం చూసుకుంటే అరబ్ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నట్లుండి ప్రవాసుల మీద దాడి చేయడం, వారి దగ్గర ఉన్న విలువైన వస్తువులు, సెల్ ఫోన్లు కానీ పర్సులు కానీ, బంగారం ఉంటే బంగారం దోచుకొని వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. దీనిపైన పోలీసులు కంప్లైంట్ వెళ్లడంతో 24 గంటలు నిఘా పెట్టి మరీ వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన ప్రవాసులు, మన భారతీయులు ఇటువంటి దొంగల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.